నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో డాక్టర్ బిజ్జల నగేష్ ఎంతో మందికి తన సామాజిక సేవ ద్వారా అనునిత్యం సేవలందిస్తూ స్ఫూర్తిని నింపుతూ ఉంటారు. నగేష్ సేవా కార్యక్రమాలను తెలుసుకుని kandela Venkateswarlu కూడా ఈ కార్యక్రమాలకు చేయూతనివ్వడం జరిగింది. డాక్టర్ బిజ్జల నగేష్ కు హైదరాబాద్ లో ఉండే kandela Venkateswarlu తమ తల్లి కండెల కనకమ్మ, భర్త నాగయ్య గారు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ తొమ్మిదిన పరమపదించడం జరిగింది. ఆ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రతి నెల తొమ్మిదవ తేదీన వృద్ధులకు, వికలాంగులకు, అనాథ పిల్లలకు తనకి తోచిన సహకారం అందించడం ఆనవాయితీగా పెట్టుకోవడం జరిగింది. అలా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిది బుధవారం నాడు ఆళ్లగడ్డలో సోషల్ వర్కర్ డాక్టర్ బిజ్జల నగేష్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా సేవ చేసే అవకాశం దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనమూ ఉండాలి అని కోరుకుంటున్నా అన్నారు kandela Venkateswarlu. ఆయనకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో డాక్టర్ బిజ్జల నగేష్ ఎంతో మందికి తన సామాజిక సేవ ద్వారా అనునిత్యం సేవలందిస్తూ స్ఫూర్తిని నింపుతూ ఉంటారు. నగేష్ సేవా కార్యక్రమాలను తెలుసుకుని kandela Venkateswarlu కూడా ఈ కార్యక్రమాలకు చేయూతనివ్వడం జరిగింది. డాక్టర్ బిజ్జల నగేష్ కు హైదరాబాద్ లో ఉండే kandela Venkateswarlu తమ తల్లి కండెల కనకమ్మ, భర్త నాగయ్య గారు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ తొమ్మిదిన పరమపదించడం జరిగింది. ఆ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రతి నెల తొమ్మిదవ తేదీన వృద్ధులకు, వికలాంగులకు, అనాథ పిల్లలకు తనకి తోచిన సహకారం అందించడం ఆనవాయితీగా పెట్టుకోవడం జరిగింది. అలా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిది బుధవారం నాడు ఆళ్లగడ్డలో సోషల్ వర్కర్ డాక్టర్ బిజ్జల నగేష్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా సేవ చేసే అవకాశం దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనమూ ఉండాలి అని కోరుకుంటున్నా అన్నారు kandela Venkateswarlu. ఆయనకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.